హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. మా ATMలో ఉండే అరటి పిలకలండి చక్కగా కాసి ఉన్నాయో, ఒక్కో దానికి ఒక్కో గెలేసి ఉన్నాయి. ప్రకృతికి సహజ సిద్ధంగా పండి పరంగా కూడా చెట్టుకే పంట పండినాయి. మనం ఇలా డైరెక్ట్గా చెట్టుకే పండించుకొని పండ్లు తింటే ఆ ఆనందం చెప్పలేమండి. చూస్తేనే చాలా ఆనందంగా ఉంది. రకాల చెట్లు ఉన్నాయి. కూర అరటి, చక్కెరకేళి, ఇలా అన్ని రకరకాల మొక్కలు రకరకాల ఏరియాల నుంచి తీసుకొచ్చేసాను. అన్ని కాపుకొచ్చేసి ఉన్నాయి. కూర అరటి పెద్దగా లేసింది, అది వచ్చేసి బంగ్లా చక్కెరకేళి అండి. స్టార్ట్. ఇక్కడ దూరంగా ఉందంటే అబ్బా, ఆ రుచే వేరండి. చాలా టేస్టీగా ఉంది, భలే రుచిగా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.